ఈయన చరిత్ర వింటే ఒళ్ళు గగుర్పొడుస్తుంది. మనం దేనికోసం పుట్టామో మనల్ని ఆ ఆశయం వైపు నడిపిస్తుంది. శత్రువులు తన గడ్డ వైపు చూడాలన్నా కూడా గజగజ వణికేవారు. అలాంటిది శత్రువులకు తను ఎలా చిక్కాడు? శరీరం ముక్కలవుతున్న శత్రువులు పెట్టిన ఆ మూడు షరతులకు ఎందుకు ఒప్పుకోలేదు? శత్రువులు పెట్టిన ఆ మూడు షరతులు ఏమిటి? ఇంతకీ ఆ మహావీరుడు ఎవరు అని తెలుసుకోవాలంటే ఇప్పుడే వీడియోను లైక్ చేయండి. అలాగే వీడియో పెట్టి పెట్టగానే మీకు మీ దగ్గరకు రావాలంటే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే శంభాజీ మహారాజ్ ఛత్రపతి శివాజీ మొదటి కొడుకు. శంభాజీ మహారాజ్ మొఘలులకు చుక్కలు చూపించిన వ్యక్తి. శంభాజీ మహారాజ్ గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ మనము ఔరంగజేబు గురించి తెలుసుకోవాలి. ఈ ఔరంగజేబు మొఘలుల చక్రవర్తి. ఇతను బలవంతంగా హిందువులను ముస్లింలుగా మార్చేవాడు. ఒప్పుకోని వారిని అతి క్రూరంగా చంపేవాడు. హిందూ దేవాలయాలను ధ్వంసం చేసేవాడు. ఔరంగజేబు కన్ను పడిన ప్రతి గడ్డపై హిందువులను ముస్లింలుగా మార్చేవాడు. ఈ ఔరంగజేబు కన్ను ఇప్పుడు మరాఠా గడ్డపై పడింది. ఈ మరాఠా గడ్డ ఎవరిదో కాదు, ఛత్రపతి శివాజీ మహారాజ్ది. ఈ ఔరంగజేబు ఛత్రపతి శివాజీపై ఒకసారి యుద్ధానికి దండెత్తి వస్తాడు. అప్పుడు ఛత్రపతి శివాజీ ఔరంగజేబును తరిమి తరిమి కొడతాడు యుద్ధంలో. తర్వాత ఛత్రపతి శివాజీ అనారోగ్యం వల్ల మరణిస్తాడు. తండ్రి అనంతరం పెద్ద కొడుకు అయినటువంటి శంభాజీ మహారాజ్ అధిష్టాన్ని అధిరోహిస్తాడు. ఛత్రపతి శివాజీ మరణం తెలుసుకున్న ఔరంగజేబు వెంటనే తన సైన్యంతో మరాఠా గడ్డపై యుద్ధానికి బయలుదేరి వస్తాడు. అప్పుడు శంభాజీ మహారాజ్ కేవలం 20,000 సైన్యంతో ఔరంగజేబును తరిమి తరిమి కొడతాడు. అలా చాలాసార్లు ఔరంగజేబు మరాఠా వైపు యుద్ధానికి వచ్చాడు. అలా వచ్చిన ప్రతిసారి గరిల్లా యుద్ధం చేసి ఔరంగజేబును అలవోకగా ఓడించేవాడు శంభాజీ మహారాజ్. యుద్ధం చేస్తే శంభాజీ నీడను కూడా తాకలేమని నిర్ణయించుకున్న ఔరంగజేబు శంభాజీ మహారాజును వెన్నుపోటు పొడిచి చంపాలని నిర్ణయించుకున్నాడు. ఆ సమయంలో శంభాజీ భార్య వాళ్ళ అన్నయ్య అయినటువంటి గనోజీ శ్రీకే ఔరంగజేబుతో చేతులు కలుపుతాడు. గనోజీ శ్రీకే ఔరంగజేబుతో ఎందుకు చేతులు కలుపుతాడంటే కేవలం తను కోరుకున్న పదవి ఇవ్వలేదన్న కక్షతో గనోజీ శ్రీకే ఔరంగజేబుతో చేతులు కలుపుతాడు. 1689లో సంగమేశ్వరంలో శంభాజీ మహారాజ్ ఒక్కడే ఉన్నాడని, కేవలం తన దగ్గర కొంతమంది సైనికులే ఉన్నారని, వెంటనే మీరు ఇప్పుడు వస్తే శంభాజీని బంధించవచ్చని గనోజీ శ్రీకే ఔరంగజేబుకు వార్త పంపిస్తాడు. ఇదే కరెక్ట్ సమయమని భావించిన ఔరంగజేబు తన సైన్యంతో వెళ్ళి శంభాజీ మహారాజును బంధిస్తాడు. శంభాజీని బంధించి తీసుకువెళ్తుంటే ఒక పెద్ద పులిని బంధించి తీసుకువెళ్తున్నామా అని ఔరంగజేబుకు అనిపించిందట. శంభాజీని తాడుతో కట్టి మొఘల్ సామ్రాజ్యంలో తీసుకెళ్తుంటే అక్కడ ఉండే ప్రజలు రాళ్లతో పేడతో శంభాజీ మహారాజ్ని కొట్టారట. తర్వాత ఔరంగజేబు నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టాలంటే నేను పెట్టే మూడు షరతులకు నువ్వు ఒప్పుకోవాలని శంభాజీ మహారాజ్తో అంటాడు. ఆ మూడు షరతులు ఏమిటంటే, నెంబర్ 1, ఔరంగజేబే శంభాజీ కంటే మహావీరుడని నువ్వు ఒప్పుకోవాలి. నెంబర్ 2, నువ్వు హిందూ నుండి ముస్లింగా మారాలి. నెంబర్ 3, మరాఠా గడ్డను మాకు అప్పగించాలి. అప్పుడే నిన్ను విడిచిపెడతామని కండిషన్స్ పెడతాడు ఔరంగజేబ్. దీనికి శంభాజీ మహారాజ్
మగాడా? ఎవడు పడితే ఆడు మగాడు అనుకోవడానికి అది ఇంటి పేరు కాదు, ఊరు పేరు కాదు, బై బర్త్ బ్లడ్ లో ఉండాలా కొడకా. నేను ఒక్కడే వస్తున్నానని తెలిసి కూడా 100 మందిని కాపలా పెట్టుకున్న మీరు మగాళ్ళ? డబ్బు కాసుపడి పదవి కాసుపడి నా అన్న వాళ్ళని వెన్నుపోటు పడి చంపావు.
ప్రాణాన్నైనా విడిచిపెడతాను కానీ హిందుత్వానికి మరాఠా ప్రజలకు ద్రోహం చేయనని అంటాడు. అప్పుడు ఔరంగజేబు శంభాజిని బంధించి రోజుకు అవయవం చొప్పున నరకండి అని సైనికులకు చెప్తాడు. శంభాజీ శరీరం ముక్కలవుతున్న శంభాజీ మాత్రం ఔరంగజేబు పెట్టిన కండిషన్స్కు మాత్రం ఒప్పుకోలేదు. 40 రోజుల పాటు శంభాజిని చిత్రహింసలు పెట్టి శంభాజీ యొక్క కళ్ళు పొడిచేశారు, నాలుక కోసేశారు. అయినా శంభాజీ మహారాజు వెనక్కి తగ్గలేదు. చివరకు 1689 మార్చి 1వ తారీఖున శంభాజిని ముక్కలు ముక్కలుగా నరికి భీమా నదిలో పడేశారు. తన చివరి రక్తపు బొట్టు పోయే వరకు కూడా శంభాజీ మహారాజ్ హిందుత్వానికి, మరాఠా ప్రజలకు కూడా ఎటువంటి ద్రోహం చేయలేదు. హిందుత్వానికి, మరాఠా ప్రజలకు తన సర్వస్వాన్ని అర్పించిన శంభాజీ మహారాజ్ గురించి మీకు ఏమనిపిస్తుందో కింద కామెంట్లో రాయండి. ఇలాంటి వీడియో మేము పెట్టగానే మీ దగ్గరకు రావాలంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.